రాష్ట్ర రాజధానిలో బలపడేందుకు అధికార పార్టీ ఆపరేషన్ బల్దియాను మొదలుపెట్టింది. బీఆర్ఎస్, బీజేపీల నుంచి కనీసం ముప్పై కార్పొరేటర్లను చేర్చుకోవాలని కాంగ్రెస్ నేతలు అనుకుంటున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లోపు ఈ ఆపరేషన్ పూర్తికి ఏర్పాట్లు జరిగాయంటున్నారు. ఇప్పటికే డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతారెడ్డితో పాటు మరికొందరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి అధికారికంగా పార్టీలో చేరటానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. పక్షం రోజుల్లో మరో పది మంది కార్పొరేటర్లు తమ పార్టీలో చేరబోతున్నారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. తమ కార్పొరేటర్లు పార్టీ మారకుండా బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా అంతగా ఫలితం కనిపించటం లేదు. బల్దియాకు రెండు వేల ఇరవైలో జరిగిన పాలకవర్గ ఎన్నికల్లో అప్పటి బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎంలు కాస్త అటు ఇటుగా స్థానాలు దక్కించుకున్నాయి. యాభై ఆరు స్థానాల్లో గెలిచిన బీఆర్ఎస్ ఎంఐఎం మద్దతుతో మేయర్ అభ్యర్థిని గెలిపించుకుంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ మూడు స్థానాల్లోనే గెలుపొందింది. వివిధ కారణాలతో ఆ పార్టీకి ఒక కార్పొరేటర్ మాత్రమే మిగిలారు. ఇటీవల శాసనసభ ఎన్నికల్లోనూ హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలలో ఇరవై తొమ్మిది స్థానాలకు మూడింట మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాలలో మెజార్టీ సీట్లు సాధించి అధికారంలోకి వచ్చినా ఆ పార్టీకి రాజధాని పరిధిలో జిల్లాల్లో షాక్ తగిలింది. లోక్సభ ఎన్నికల్లోపు ఇక్కడ పార్టీని బలోపేతం చేసుకోకపోతే నాలుగు ఎంపీ స్థానాల ఫలితాలపై ప్రభావం పడుతుందని సీనియర్ కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. అందుకే ముందుగా బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లను తమ పార్టీలో చేర్చుకోవాలని నిర్ణయానికి వచ్చారు. ముప్పై మందికి పైగా కార్పొరేటర్లతో వివిధ స్థాయిల కాంగ్రెస్ నేతలు మంతనాలు జరుపుతున్నారు. ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ హస్తం గూటికి చేరేందుకు సిద్ధమయ్యారని తెలిసింది. తాజాగా మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ రెండు రోజుల కిందట ముఖ్యమంత్రిని కలిశారు. ఆయన భార్య బొంతు శ్రీదేవి చెర్లపల్లి బీఆర్ఎస్ కార్పొరేటర్గా ఉన్నారు. దంపతులిద్దరూ కాంగ్రెస్లో చేరుతున్నట్లు అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. బొంతు రామ్మోహన్, మోతే శోభన్ రెడ్డి ద్వారా మరికొంతమంది కార్పొరేటర్లను హస్తంగూటికి చేర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొందరు బీఆర్ఎస్ కార్పొరేటర్లు తమ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరితే తాము చేరడానికి సిద్ధమని ప్రకటిస్తున్నారు. భవిష్యత్తులో కొందరు ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి కూడా అధికార పార్టీ సిద్ధపడుతోంది. అదే జరిగితే బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందంటున్నారు.